అందరికీ నమస్కారం, welcome to our channel. ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు YSRCP సభ్యులమైన చాలా సీరియస్ అయ్యారు. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షతన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఘోరాతి ఘోరంగా ఓడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకు పరిమితమైనటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఆయన పార్టీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఇప్పుడు ప్రతిపక్షం లేదు, ఉన్న పార్టీలు TDP, Janasena, బీజేపీ ఈ మూడు కూటమిగా ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రతిపక్షం అనేది లేదు కాబట్టి మా పార్టీకి పదకొండు సీట్లు వచ్చినా సరే మమ్మల్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి, మాకు ఆ హోదాని ఇవ్వాలి, ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని బెదిరించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తాం, మాట్లాడతాం, లేకపోతే రాము అని చెప్పి జగన్ గారు క్లారిటీగా చెప్పారనమాట. తర్వాత స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణం గారు చాలా క్లారిటీగా ఏం చెప్పారంటే, అయ్యా ఇక్కడ ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది కాదనమాట. మీకు ఉన్నటువంటి స్థానాలలో పది శాతం స్థానాలు మీరు సాధించుకుని ఉంటే ఏ ఒక్కరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి మీరు ప్రతిపక్ష హోదాని దేబరించాల్సినటువంటి అవసరం లేదు, అడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. ఆటోమేటిక్ గా రాజ్యాంగం మీకు ఆ హోదాని కల్పిస్తుంది. ప్రజలు ఇవ్వనటువంటి హోదాని ప్రభుత్వం ఎలాగిస్తుంది? సో దయచేసి మీరు ఏ మాత్రం భయం లేకుండా, బెరుకు లేకుండా చక్కగా అసెంబ్లీకి రండి. మీకు ఎంత టైం కావాలనో అంత టైం అడగండి, మేము ఇస్తాము. ప్రజల సమస్యల పట్ల మీరు మాట్లాడాలనుకుంటే మీకు టైం ఇస్తాము, వచ్చి మాట్లాడండి అని చెప్పేసి చెప్పిన మాట మనందరికీ తెలిసింది. అయినా సరే మాకు హోదా ఇస్తేనే వస్తాం, లేకపోతే రాము అని చెప్పేసి అదేదో చిన్న పిల్లోడు చాక్లెట్ ఇస్తేనే బడికి పోతా లేకపోతే పోను అని మారం చేస్తాడు చూసారా, అట్లా గత తొమ్మిది నెలలుగా మారం చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు. ఇదంతా పక్కన పెడితే మొన్నటికి మొన్న రఘురామకృష్ణం గారు చాలా క్లారిటీగా ఒక మాట చెప్పారు. అదేంటంటే, శాసన సభ్యులు ఎవరైనా సరే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తులు, వీరు ప్రజాప్రతినిధులు, వీళ్ళకి అసెంబ్లీకి రావడం అనేది బాధ్యత. ఎవరైతే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడినటువంటి వారు అరవై రోజుల పాటు అటెండెన్స్ అనేది వేయించుకోకపోతే వాళ్ళకి నోటీసులు సర్వ్ చేసే అధికారం సభకు ఉంది, వాళ్ళకి అనర్హత వేటు పడేటటువంటి అవకాశం ఉంది, ఆ నియోజకవర్గాల్లో మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చాలా క్లారిటీగా ఆయన విడమర్చి చెప్పాడు. ఆ దెబ్బకు బెంబేలెత్తిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటికి మొన్న అసెంబ్లీ సమావేశాలకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత రిజిస్టర్లో సంతకం పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత లోపలికి వచ్చి పట్టుమని పదకొండు నిమిషాలు కూర్చొని ప్రతిపక్ష హోదా ఇవ్వండి లేకపోతే మేము రాము అని చెప్పేసి ఒక పక్క గవర్నర్ గారు ప్రసంగిస్తా ఉంటే ఆ ప్రసంగం కూడా వినేంత ఓపిక లేని జగన్మోహన్ రెడ్డి పార్టీ సభ్యులు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళంతా స్పీకర్ పోడియంను చుట్టుముట్టి గొడవ చేసి బాయ్కాట్ చేసి ఎవరి పాటికి వాళ్ళు చల్లగా కాకుండా ఇంటికి పోయారు. సరే, అక్కడితో అయిపోయింది అనుకున్నాం, అందరం అనుకున్నాం, సరే వీళ్ళు ఎప్పుడు ఇంతేలే, కేవలం ఆ అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికే అసెంబ్లీకి వచ్చారు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. సరే అని సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు స్పీకర్ గారు ఏమంటారో ఒకసారి విందాం.
సగౌరవంగా సభకు రావాలి. ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని. సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి. ఎవరికీ కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారండి దొంగల్లాగా వచ్చి. మీరు గౌరవ సభ్యులే, ప్రజలు ఎన్నుకున్నారు, మీరు ఎమ్మెల్యేస్. దొంగల్లాగా వచ్చి సంతకాలు పెట్టవలసిన అవసరం ఏంటి కర్మ?
సో ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు ఏమంటారంటే, స్పీకర్ గారు, మీరు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు, మీరు గర్వంగా అసెంబ్లీకి రావాలే తప్ప ఇలా శాసనసభకు వచ్చి రిజిస్టర్లో సంతకం పెట్టి ఇంటికి వెళ్ళిపోవడం ఏంటి? మీరు ఏమైనా దోపిడీ దొంగలా, చిల్లర దొంగతనాలు చేయడానికి వచ్చారా, దొంగల్లాగా రావడం ఏంటి అని చెప్పేసి చాలా ఘాటుగా విమర్శించడం జరిగింది, కోప్పడడం జరిగింది సభ్యుల మీద. వాస్తవమే కదా, ఆయన కోపంలో కూడా న్యాయం ఉంది. ఇప్పుడు వైసీపీలో అయినా, TDP లో అయినా, Janasena లో అయినా, బీజేపీలో అయినా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు వాళ్ళు ప్రజల చేత ఓట్లు వేయించుకొని సభకు వచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి అయినా, Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అయినా, TDP అధినేత చంద్రబాబు నాయుడు అయినా, నారా లోకేష్ అయినా, ఎవరైనా సరే వీళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు. వాళ్ళని ప్రజలు అసెంబ్లీకి పంపించారు. సో మీరు అసెంబ్లీకి రాండి, ఏమంత కుల్లబొడిసే వ్యవహారాలు ఉంటాయి మీకు నియోజకవర్గాలలో? అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు మీ మీ నియోజకవర్గాల సమస్యల్ని చెప్పడానికి మీరు సభకి రావాలి కదా, వచ్చి కూర్చోవాలి కదా, కూర్చొని మీ నియోజకవర్గాలలో ఉండేటటువంటి ప్రజల సమస్యల్ని మీరు సభ దృష్టికి తీసుకురావాలి కదా, చర్చించాలి కదా. అవన్నీ వదిలిపెట్టేసి సభకొచ్చి రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళిపోవడం ఏంది అది? స్పీకర్ గారు అదే తిడతా ఉన్నారు, మీరు దొంగల్లాగా ఎందుకు వచ్చి సంతకాలు పెట్టేసి వెళ్ళిపోతున్నారు, వచ్చిన వాళ్ళు సైలెంట్గా లోపలికి వచ్చి కూర్చొని మాట్లాడొచ్చు కదా అని. ఇంతకింత దిగజారిపోతున్నారు YSRCP పార్టీ నాయకులు. ఇంతకంటే దిగజారరు మీరు అనుకున్న ప్రతిసారి వైసీపీ నాయకులు లే లే లేదు మీరు పొరపాటు పడుతున్నాము, మేము ఇంతకంటే ఎక్కువ దిగజారగలం అని చెప్పేసి ప్రూవ్ చేసుకుంటా ఉన్నారు. మరి ఇంత లేఖితనమా, ఇంత దిగజారుడుతనమా? మీకు ప్రజల సొమ్ము ట్యాక్సుల రూపంలో ఏదైతే వస్తుందో ఆ డబ్బుల్ని జీతభత్యాలుగా ఇస్తున్నారు, మీకు జీతాలు ఇస్తున్నారు, అలవెన్సులు ఇస్తా ఉన్నారు, ఒక్కొక్కరు లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు. మీకు అసెంబ్లీకి రావడానికి మించిన ఇంకేం పని ఉంటుంది? ఏమంతగా పీక్ కట్టలు కట్టే పనులు ఉంటాయి మీకు? వచ్చి ప్రజల సమస్యలు మాట్లాడండి అయ్యా, కొట్లాడండి, గుద్దులాడండి అసెంబ్లీలో. అది వదిలిపెట్టేసి ఏంది చిల్లర వ్యవహారాలన్నీ? రాను రాను కామెడీ పీసులు అయిపోతున్నారు జనాల మధ్యలో. సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎలాగూ రారు, మాకు అర్థమైంది. కనీసం మీ సభ్యులనన్నా ఎవరైతే ఈ సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారో వాళ్ళనన్నా మర్యాదకు వచ్చి కూర్చోమని చెప్పొచ్చు కదా, మీరెందుకు చెప్తారులే అట్టటి అన్నీ. కానీ సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.